జై శ్రీమన్నారాయణ.
సామవేద పండితులు సామగానం చేస్తూ ఉన్నారు. అప్పుడే రాజుగారి భార్యలందరూ వచ్చారు, యాగాలు చేశారు, రాజుగారికి ప్రదక్షిణం చేశారు, అప్రదక్షిణము చేశారు. అక్కడ రాజుగారి భార్యలంతా భరతుడితో పాటు మహారాజా మహారాజా అంటూ ఏడుస్తూ ఉంటే ఆ రోదన ధ్వని ఆ ప్రాంతమంతా నిండిపోయింది. ఆ తర్వాత అందరూ సరయూ నదీ తీరానికి వచ్చి స్నానాదులు చేసి అక్కడ మహారాజు గారికి చేయాల్సినటువంటి ఉదక క్రియలన్నీ చేశారు. ఆ తర్వాత అందరూ కళ్ళ నిండా నీళ్లు పెట్టుకొని అయోధ్య నగరానికి వెళ్ళి భూమౌ దశాహం వ్యనయంత దుఃఖం, 10 రోజులు అశౌచాన్ని పాటిస్తూ భూమి మీదే పడుకున్నారు అందరూ. 11వ రోజున పుణ్యాహవాచనం చేయించారు వశిష్ఠ మహర్షి, అంతటా శుద్ధి చేయించారు. 12వ రోజున శ్రాద్ధకర్మాణి అకారయత్, భరతుడితో మాసిక సపిండీకరణ శ్రాద్ధం చేయించారు వశిష్ఠాది మహర్షులంతా. ఆ తర్వాత భరతుడు బ్రాహ్మణేభ్యో దదౌ రత్నం ధనం అన్నంచ పుష్కలం వాసాంసి చ మహార్హాణి రత్నాని వివిధాని చ. బ్రాహ్మణులకి ఋత్విక్కులకు రత్నాలను, ధనాలను, అన్నమును, అమూల్యమైన వస్త్రాలని, వివిధమైనటువంటి వస్త్రాలని దానమిచ్చాడు భరతుడు. ఆ మహారాజు గారికి, దశరథ మహారాజు గారికి తండ్రికి ఉత్తమ గతి కలగటం కోసం భరతుడు విరివిగా బ్రాహ్మణులందరికీ కూడా అన్ని రకాలైనటువంటి దానాలను, గో భూ దానాదులన్నింటినీ కూడా భరతుడు శ్రద్ధగా చేస్తూ ఉన్నాడు. కార్యక్రమం అంతా పూర్తయిన తర్వాత 13వ రోజున ఉదయాన్నే లేచి భరతుడు అస్థి సంచయనం కోసమని, అస్థికలు తీసుకొని రావటము కోసమని రాజుగారిని దహనము చేసినటువంటి చితి దగ్గరికి వెళ్ళి అక్కడ ఆ చితి మీద పడి శబ్దాపి హితకంఠస్తు బిగ్గరగా ఏడుస్తున్నాడు భరతుడు, నాన్నా నాన్నా అంటూ. భరతుడు అస్థి సంచయనం కోసమని దశరథ మహారాజు గారి చితి దగ్గరికి వెళ్ళి అక్కడ బిగ్గరగా ఏడుస్తూ ఉన్నాడు భరతుడు. నాన్నా, అన్నను అడవికి పంపించావు, నాకు ఏ దిక్కు లేకుండా చేసి నువ్వు వెళ్ళిపోయావా నాన్నా అంటూ బాగా దుఃఖిస్తూ ఉన్నాడు భరతుడు.
చితి ఇంకా బాగా వేడిగా ఉంది, ఎర్రగా ఉంది. అట్లాంటి తండ్రి గారి చితిని చూసి గట్టిగా రోదిస్తున్నాడు భరతుడు. క్రింద పడిపోయాడు భరతుడు. భరతుడి స్నేహితులంతా దుఃఖిస్తూ ఉన్నారు. శత్రుఘ్నుడు కూడా భరతుడితో పాటు ఆ విధంగానే రోదిస్తూ ఇద్దరూ కలిసి స్మృత్వా పితుః గుణాంగాని తాని తాని తథా తథా, నాన్నగారితో తమ ఇద్దరికీ ఉండేటటువంటి స్మృతులను జ్ఞాపకము చేసుకుంటూ, మధురమైనటువంటి క్షణములను జ్ఞాపకము చేసుకుంటూ ఇద్దరూ దుఃఖిస్తూ ఉన్నారు. నాన్న, మాకు ఇష్టమైనటువంటి వస్తువులను తీసుకొని వచ్చి ఇచ్చేటటువంటి వాడివి కదా అంటూ ఇద్దరూ జ్ఞాపకం చేసుకుంటూ విలలాపసు దుఃఖిత, దుఃఖముతో రోదిస్తూ ఉన్నారు. నాన్న, దుఃఖసాగరములో మమ్మల్ని వదిలివేసి వెళ్ళావా? మంధరతో పుట్టింది ఈ దుఃఖసాగరం. కైకేయి అనేటటువంటి మొసలితో ఉన్నటువంటిది ఈ దుఃఖసాగరం.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది.
అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.